సో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి నాని అన్న బర్త్డేది. ఇది నాలుగో బ్యానర్ అండి. నేను 3 బ్యానర్లు చేశాను, ఇంకా 6 బ్యానర్లు కూడా ఉన్నాయి. అవి మీరు చూడాలా కూడా చూపిస్తాను చూడండి. మీరు చూసే ఉంటారండి, మనకి పోస్టర్ మీద కూడా చేశాను, చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి నాని అన్నది సెల్యూట్ కొడుతున్నట్టు. తర్వాత వచ్చేసరికి మనకి ఇంకా ఇది ఒకటి, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత నాని అన్న పేరు మీద ఒకటి, ఇట్లా చాలా చేశానండి. ఇంకా 6 ఉన్నాయి, 4 చేసాను, ఇప్పుడైతే 4 చేస్తున్నాను. సో ఎలా చేయాలో సింపుల్గా చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. సో నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఇది క్లియర్ చేసుకున్నానండి లేయర్ సిమ్లో. ఇక్కడ సైజ్ వచ్చేసరికి ఇక్కడేమో 20 పెట్టుకోండి. చూడండి, నేనైతే 20 పెట్టుకుంటున్నానండి. 20 పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇటేమో 10 పెట్టుకోండి. 10 20 అనమాట సైజు. ఒక అన్న అడిగారు, నేను దానికోసం చేస్తున్నాను. చేసుకున్న తర్వాత న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసుకున్నానండి. డిలీట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇలా స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ చూడండి కలర్ ఆఫ్ పడుతుంది. సో అదే లేయర్లో కలర్ అని ఆఫ్ పడుతుంది చూడండి. సో ఆ కలర్ అనేది క్లిక్ చేసుకున్నానండి. క్లిక్ చేసుకున్న తర్వాత దీంట్లో సో ఈ టైప్ అనేది ఒకటి తీసుకోండి చూడండి. కింద డార్క్ బ్లూ, పైన light blue, dark blue light blue తీసుకోండి. తీసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత వచ్చేసరికి మీరు దీన్ని ఎలా చేయాలి బ్రో అని అడిగితే ఇప్పుడు మీకు గ్రే కలర్ ఉంటుంది, దాంట్లో మీకు నచ్చింది తీసుకొని ఇక్కడ మీకు ఇదన్నా కనిపిస్తుంది. సో దీంట్లో మీరు ఏం చేస్తారంటే ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ అయితే వస్తుంది అన్నమాట. దీంట్లో ఇది తీసుకొని మీకు ఇక్కడ మీరు ఏ కలర్ అయితే మార్చుకోవాలనుకుంటారో దాని మీద టచ్ చేసుకో. ఇక్కడ డబ్బాలు ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి బ్లాక్ కలర్ కావాలన్నప్పుడు బ్లాక్ కలర్ మీద టచ్ చేసుకున్న తర్వాత కలర్ మీద డబ్బా మీద క్లిక్ చేసుకొని మీకు ఏ కలర్ కావాలనుకున్నారో ఆ కలర్ మీద ఇలా టచ్ చేసుకొని మీకు ఎంత కావాలో చూసుకొని దాని దగ్గరికి పెట్టుకొని అట్లాగా. తర్వాత వచ్చరికి కింద ఏ కలర్ పెట్టుకోవాలనుకున్నారో ఆ కలర్ పెట్టుకోసుకొని దాన్ని ఇలా పెట్టుకోసుకొని సో చూడండి, నేనైతే ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీని అయితే పెట్టుకున్న తర్వాత మనకైతే ఈ టైప్ అయితే వస్తాయన్నమాట. ఇంకా నచ్చకపోతే ఇంకా పెట్టుకోవచ్చు. సో ఇలా చేసుకున్న తర్వాత ఇలా టిక్ మార్క్ ఇచ్చుకుంటే మనకైతే వచ్చేస్తుంది అనమాట. సో నాకైతే బ్లూ కలర్ కనిపించింది, బ్లూ కలర్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇలా చేసిన తర్వాత నేను ఏం చేసానంటే నాని అన్న అది ఫొటోస్ అయితే తీసుకోవాలి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటున్నాను. సో నేను ఏం చేస్తానంటే ఆల్బమ్లోకి అయితే వెళ్తున్నానండి. సో ఆల్బంలో కాదు, ఇక్కడ మనకి నాని అన్న ఫొటోస్ ఉంటాయి. సో నేను ఏం చేస్తానంటే బ్రౌజర్లోకి అయితే వెళ్తున్నానండి. బ్రౌజర్ అంటే మనకి ఇది ఉంటుంది కదా, దీంట్లోకి అయితే వెళ్ళానమాట. వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ నాని అన్న ఇమేజెస్ ఉంటాయి, నాని అన్న పిఎన్జెస్. సో నాని అన్న ఇమేజెస్లో ఒక ఇమేజ్ తీసుకున్నాను చూడండి, ఇది ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత సో మీకు ఎక్కడ కావాలో దాని దగ్గరికి అయితే పెట్టుకొని అయితే ఇలా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకున్నానండి. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ యాస్టీస్గానే వెళ్తున్నానండి. బ్రౌజర్లోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత నాని ఇమేజ్లోకి వెళ్తున్నాను. నాని ఇమేజ్లో ఇక్కడ మనకి టక్ జగదీష్ మూవీ నుంచి ఒక ఇమేజ్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత దీని ఏం చేస్తానంటే అలా పెద్ద చేసుకున్నానండి. పెద్ద చేసుకున్న తర్వాత మనకి జస్ట్ ఇక్కడ ఫేస్ కనిపిస్తానన్నట్టు పెట్టాను అనమాట. పెట్టుకున్న తర్వాత దీనికైతే లాక్ వేస్తున్న జరిగింది అనమాట. జరిగిన తర్వాత ఇప్పుడు మీరేం చేస్తారంటే ఇక్కడ మనకి షేప్ ఇది ఉంటుందండి, డ్రా ఉంటుంది. డ్రాలో పెన్ సైజు, స్మూత్నెస్, వేల్ రేడియస్ పెంచుకున్న తర్వాత ఇక్కడ టచ్ చేశాను.
సో పెంచుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే చూడండి, అయితే అండో క్లిక్ చేసుకున్నాను. ఒక చుక్కదాలు మనకు ఒక చుక్కదాలు. సో చేసుకున్న తర్వాత దీని అయితే పెద్ద చేసుకున్నానండి. పెద్ద చేసుకున్న తర్వాత దీని కలర్ వచ్చేసరికి ఏదో ఒక కలర్ తీసుకొని నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నాను. ఎల్లో కలర్ తీసుకున్న తర్వాత ఎల్లో కలరా లేదంటే లైట్ ఎల్లో కలరా ఇలా తీసుకొని దీని నచ్చిన కలర్ తీసుకొని దీని అయితే నాని అనకంటే కింద పంపించుకొని బాగుంటుంది. ఇలా పంపించుకుంటే మనకైతే యాస్టిక్గా వచ్చేసింది అనమాట. వచ్చిన తర్వాత దీనికి ఏం చేస్తారంటే మనకి ఇంకా నాని అన్ని కొన్ని కొన్ని ఇవి ఉన్నాయి కదా, కొంచెం సాచురేషన్ పెంచుకోవడం కానీ బ్రైట్నెస్ పెంచుకోవడం కానీ ఇవన్నీ చూసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకి ఈ బ్యానర్ అనేది మంచి లుక్ అనిపించాలి మనకి. సో అట్లాగా ఎందుకని చెప్పి అన్ని మొత్తం లుక్ కోసం అని చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్రౌజర్లోకి అయితే వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత దీంట్లో మీరు ఏం చేస్తారంటే ఈసారి ఏం చేస్తారంటే మనకి ఫోటో రూమ్ అనే యాప్ ఉంటుంది కదా, ఫోటో రూమ్ యాప్లో నేను కొన్ని ఇమేజెస్ తీసుకోవడం జరిగిందనమాట. నేను దీనికోసం నేను చాలాసార్లు వీడియో కూడా చేశాను, ఇప్పుడు కొత్తగా చేయక్కర్లేదు, చూపించక్కర్లేదు. సో నేను ఏం చేస్తానంటే మనకి ఈ బర్త్డే తోరణాలు ఉంటాయి కదా, బర్త్డే తోరణాలు అనేది మనకి గూగుల్లో దొరుకుతాయండి. గూగుల్లో దొరికిన తర్వాత వాటిని మీరు ఇలాగ బ్లర్ చేసుకోవచ్చు అనమాట. ఫోటో రూమ్లో బ్లర్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. సో నేను అయితే ఏం చేస్తానంటే ఇలా చేసుకున్న తర్వాత దీనైతే ఇలా ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చేసుకొని మీకు ఎక్కడ కావాలో దాని దగ్గరకి అయితే పెట్టుకోండి. సో నాకు ఇలా సరిపోయింది అనిపించింది. తర్వాత వచ్చేసరికి నేనైతే ఈ పేజీలు మొత్తం మీకు సో నాని అన్న అన్ని బ్యాక్గ్రౌండ్స్ అయిపోయిన తర్వాత ఎడిటింగ్ అయిపోయిన తర్వాత చేస్తానండి. ఇప్పుడు లీవ్ను అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు మనకైతే యాస్టిజ్ అయితే అయిపోయి కొంచెం ఇది చేంజ్ చేసుకొని కొంచెం అటు పక్క అనుకుంటే సరిపోతుంది. అనుకున్న తర్వాత ఇప్పుడు మేము ఏం చేస్తానంటే టెక్స్ట్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని డార్కేజ్ చేసుకొని సో దీన్ని ఏం చేస్తానంటే ఇక్కడ లాంగ్ ప్రెస్ చేసుకున్నాను. నేనైతే కాపీ చేసి పెట్టున్నానండి. నేనైతే డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీని కలర్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని కలర్ వచ్చేసరికి మనకి ఈ కలర్ తీసుకుందాం అనుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి ఇది ఫాంట్ వచ్చేసరికి అనేక ఫాంట్ అట్లా ఫాంట్ తీసుకున్నాను అనుకున్నాను. అనేక ఫాంట్ అయితే మంచిగా ఉంటుంది. సో అనేక ఫాంట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. చూడండి, అనేక ఫాంట్ ఇక్కడ చాలా ఫాంట్లు ఉన్నాయి దీనిలో. అనేక ఫాంట్ ఓకే, అనేక ఫాంట్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. తీసుకున్న తర్వాత దీనైతే కొంచెం ఇది షాడో అనేది సో 30% పెట్టుకోండి. తర్వాత వచ్చేసరికి బ్లర్ అనేది 0%, ఎక్స్ అనేది 5%, వై అనేది 4% ఇట్లా తీసుకోండి. మనకేంటంటే మనకి నీట్గా అయితే కనిపిస్తున్న ఒక వస్తుంది అనమాట ఫుడ్ ఈ టైటిల్ అనేది. తీసుకున్న తర్వాత దీన్ని లాక్ చేసుకొని దీన్ని డూప్లికేట్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత దీన్ని లాక్ చేసుకొని సో దీన్ని ఏం చేస్తానంటే డిలీట్ చేసుకున్నానండి. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏంటంటే నాని అన్నయ్య అనే పేరు అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుందన్నమాట. సో వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ వచ్చేసరికి నేనైతే వైట్ కలర్ తీసుకోవడం జరిగిందనమాట. తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే ఫాంట్లకి అయితే వెళ్తున్నానండి. మనకి అను ఫాంట్లు అయితే యాడ్ చేసుకోవాలి. అను ఫాంట్లు ఎలా యాడ్ చేసుకోవాలి చూపిస్తాను చూడండి. సో నేనైతే మీకు చాలా వీడియోలు చెప్పాను, అందుకే నేను చెప్పి నేను ఆ అను ఫాంట్ కన్వర్ట్ చేయడానికి చూపించడం లేదు. నేను చాలాసార్లు చెప్పాను కాబట్టి చూపిస్తాను చూడండి, మనం ఏ ఫాంట్ బాగుంటుంది ఏ ఫాంట్ బాగుంటుంది అనేది. సో మనం చూసుకొని దాని దగ్గరికి అయితే యాడ్ చేసుకోవాలి. సో మాకు నేను అదే ఫాంట్ యాడ్ చేయాలని రూల్ ఏం లేదు కాబట్టి నేను నచ్చిన ఫాంట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసుకోండి, నేనైతే చూస్తున్నాను మంచి ఫాంట్ ఏమైనా ఉన్నాయేమని. సో అదే ఫాంట్ యాడ్ చేయాలని రూల్ ఏం లేదు కాబట్టి చూస్తున్నాం చూడండి. సో మనకి చాలా ఫాంట్లు ఉన్నాయండి. అను ఫాంట్లనే కాదు, మనకి నూడి ఫాంట్లు. నూడి ఫాంట్లు అంటే ఎలా చెప్పాలంటే మనకి నూడి ఫాంట్లు అంటే కన్నడ ఫాంట్లు అనమాట. కన్నడ ఫాంట్లు కూడా మన దగ్గర అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు కన్నడ వాళ్ళు అయితే ఖచ్చితంగా కన్నడ ఫాంట్లు తీసుకోండి. నేనైతే ఫ్రీగా ఇచ్చేస్తాను, ఎందుకంటే నాకు ఫ్రీగా దొరికాయి కాబట్టి నేను ఫ్రీగా ఇచ్చేస్తాను. ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఎంత అయిపోయింది ఇప్పుడు ఓవరాల్గా అయితే ఎంత అయిపోయిందంటే ఇప్పుడు ఏం చేస్తానంటే బ్రౌజర్లోకి వెళ్తున్నాను. బ్రౌజర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి పిక్సెల్ ల్యాబ్ ఉంటుంది. పిక్సెల్ ల్యాబ్లో సో నేనైతే కొన్ని ఇది గణేష్ చతుర్థి గురించి కూడా అప్పుడే రెడీ చేసుకున్నానండి ఏఐ ఫొటోస్. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేయండి, కానీ ఫ్రీగా అయితే కాదనమాట, మనీకి అయితే. ఎందుకంటే నేనైతే దీన్ని కొనుక్కున్నాను అనమాట. నేనైతే కొనుక్కున్నాను. కొన్ని ఏమో మనకి కష్టపడి ఇట్లా ఎతికి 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 తీసుకోవడం జరిగిందనమాట. సో అందుకని చెప్పి మన కష్టాన్ని గుర్తించి మీరే తీసుకోవాలి. ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి నాకైతే ఇన్కమ్ అయితే రాదండి, మీరే గుర్తించాలి. నాకు యూట్యూబ్ నుంచి అయితే పెద్దగా ఇన్కమ్ అయితే రాదు, అందుకని చెప్పి నేను ఇలా పెట్టుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి కింద లేయర్ సింబల్ పక్కన ఇది అనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేసుకున్న తర్వాత శాచురేషన్ వచ్చేసరికి ఇది ఒక 6 పెట్టుకోండి, -6. చూడండి నేనైతే ఒక 6 పెట్టుకున్నానండి, 6 కంటే ఎక్కువ తక్కువ చూడండి. 6 పెట్టుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి -106 పెట్టుకోండి. చూడండి నేనైతే 106 అంటే 106 అనమాట. పెట్టుకున్న తర్వాత బ్రైట్నెస్ వచ్చేసరికి 32 పెట్టుకోండి. 32 పెట్టుకుంటే మనకైతే ఈ టైప్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి మనకైతే ఓవరాల్గా అయితే ఇమేజ్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూసుకోండి మీకు ఏం కావాలనుకున్నారో. సో నేనైతే ఇప్పుడు మార్చుకుందాం మనం, ఇంకేమేమి మార్చుకోవాలనుకున్నారో ఇప్పుడు మార్చుకోండి. నాని అన్న ఇమేజ్కి కొంచెం ఇట్లాగే కొంచెం బాగుంది అనిపించింది అనుకున్న తర్వాత సో ఈ తర్వాత వచ్చేసరికి మనకి ఇది ఉంది కదా, దీన్ని కొంచెం ఇట్లా చిన్న చిన్న కరెక్షన్ చేసుకుంటే ఇంక ఎడిటింగ్ అనేది ఈజీ అనమాట. సో నేనైతే ఇలాగ అనుకున్న తర్వాత దీన్ని ఇలా పైగా అనుకున్న తర్వాత ఇలాగ అనుకున్న తర్వాత దీనికి కలర్ అనేది ఏదైనా వైట్ కలర్ కానీ అట్లా వేద్దాం అనుకున్నాను. ఇది కాదు, వైట్ కలర్ కాదు, ఎల్లో కలర్ కానీ అట్లా వేద్దాం అనుకున్నాను. సో మనకైతే ఈ టైప్ అయితే వచ్చిందనమాట. వచ్చిన తర్వాత మనకి ఇంకా అన్ని యాస్టిక్కి వచ్చేసినట్టు ఇంకా సో సింపుల్గా వచ్చేసినట్టు. సో వీడియో అయితే ఇది గాయ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.